Heroine Priyamani latest ఫొటోస్తో సోషల్ మీడియాలో trending లో ఉన్నారు. స్టైలిష్ లుక్లో ఆమె తాజాగా జరిపిన ఫోటోషూట్ ఇన్స్టాగ్రామ్లో వైరల్ అవుతుంది. దక్షిణాది స్టార్ హీరోయిన్ priyamani పద్దెనిమిదేళ్ల వయసులోనే ఎవరే అతగాడు సినిమాతో సినీ ప్రయాణం ప్రారంభించారు. రెండు వేల ఏడులో పరుత్తి వీరన్ సినిమాతో జాతీయ ఉత్తమ నటి అవార్డు గెలుచుకున్నారు. ఆ తర్వాత మణిరత్నం దర్శకత్వంలో రావణ్ ద్వారా హిందీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. రెండు వేల పదమూడులో షారుఖ్ ఖాన్తో చేసిన Chennai Express one two three four సాంగ్తో priyamani దేశవ్యాప్తంగా గుర్తింపు పొందారు. తర్వాత the family man అలాగే ఆర్టికల్ త్రీ సెవెంటీ వంటి ప్రాజెక్ట్స్తో పాన్ ఇండియా స్థాయిలో ప్రసిద్ధిగాంచారు. రెండు వేల పదిహేడులో ముస్తఫా రాజ్ని ప్రేమించి వివాహం చేసుకున్న ఆమె మతాంతర వివాహం కారణంగా విమర్శలను ఎదుర్కొన్నారు. అయినా ధైర్యంగా తన వ్యక్తిగత జీవితాన్ని ముందుకు తీసుకెళ్లారు. పెళ్లి తర్వాత కూడా సినిమాలు, టీవీ షోస్ ఇంకా వెబ్ సిరీస్తో బిజీగా ఉన్న priyamani తాజాగా ఆఫీసర్ ఆన్ డ్యూటీలో నటించారు. ప్రస్తుతం family man three షూటింగ్లో ఉన్నారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఆమె చీరకట్టులో ఫోటో షేర్ చేస్తూ అభిమానులు ఆకట్టుకుంటున్నారు. పెళ్లి తర్వాత కూడా గ్లామర్ ఇంకా నటనలో తగ్గకుండా యంగ్ హీరోయిన్స్కి గట్టి పోటీ ఇస్తున్నారు. మొత్తం మీద చిన్న వయసులో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన priyamani ఇప్పటికీ దూసుకుపోతున్నారు. అందం, ప్రతిభ ఇంకా ధైర్యానికి ఆమె నిజమైన ప్రతీక అని చెప్పొచ్చు.